శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శేష రుద్ర భగవానుల అవతారాలు. అనంత నాయకుడైన ఆదిశేషుడు అనంత శక్తి సంపన్నుడు. ఆయన ఆవిర్భావం హరిసిరుల శయనం కోసమే జరిగింది. యోగ నిద్రకై విష్ణు భగవానుడు రమాసహితుడై శేషునిపైనే శయనిస్తాడు. గరుడు కూడా నేను సర్వదా నారాయణ దాస్యాన్ని చేస్తూ సదా ఆయనను పూజిస్తూనే ఉంటాను అంటూ ఆ పరమేచ్ఛతోనూ ప్రతి జన్మలోనూ ఆయనతోనే ఉంటూ ఆయనకే నమస్కరిస్తూ ఉంటాను అని శాశ్వత ఇచ్ఛతో ఆ శయనస్థలం సమీపంలోనే ఆశ్రయాన్ని పొంది స్థితుడవుతాడు. శేషుడు నారాయణ భక్తుడు. అతనిలో విష్ణు వాయువు అనంతాంశాలున్నాయి. శ్రీస్వామి రామునిగా అవతరించినప్పుడు శేషుడు ఆయన తమ్మునిగా లక్ష్మణునిగా జనించాడు. నిత్యం స్వామిని సేవిస్తాను అనే ప్రతిజ్ఞను ఆ జన్మలో కూడా నిలబెట్టుకున్నాడు. తర్వాతి జన్మలో బలరామునిగా పుట్టినప్పుడు కూడా స్వామి వెనువెంటనే నిలిచాడు. కరుణామయుడైన పరమశివుని తత్వం రెండు విధాలుగా గోచరిస్తుంది. ఒకటి ఎల్లప్పుడూ భక్తులను గాచే దివ్యమంగళ స్వరూపం సదాశివం. శివం అనగా శుభం, కళ్యాణం, మంగళప్రదం. ఇంకొకటి రౌద్ర రూపం. ఇది సంహారక వేషం. దుష్టులను శ్మశానంలో కలిపేసి తాను అక్కడే తాండవం చేసే అవతారం. పుర్రెలను మెడలో వేసుకుని కాటి బూడిద నొంటి నిండా పోసుకుని చెడ్డవారిని భయపెట్టి మంచివైపు పరుగు పెట్టించే రూపం. ఇది సదాశివమే కానీ సదా అశివం. విష్ణు భక్తుడు విష్ణుమిత్రుడు రుద్రుడు శివుడు సదాశివుడు. ఆయనను ఒక మారు రాక్షసులను దుర్భాషలాడి ఆ భాషా విషయక పాపం పోయేటందుకు ఉప్పు సముద్రంలో మునిగి 10 ఏళ్ళు అలాగే ఉండిపోయి ప్రాయశ్చిత్త తపమనరించాడు. ఆయనకు తాపసుడు అను పేరు అప్పుడే వచ్చింది. మహాతపస్సులకు ఆయన ఆ రూపంలో దర్శనమిస్తాడు. అది తాపస అవతారం. ఈ అవతారమే వ్యాసపుత్రుడైన శకుని రూపాన్ని ధరించి భూలోకంలో జీవించింది. శ్రీ శుకమహర్షి శివుని అవతారమే. అశ్వత్థామ కూడా శివుని అంశయే. శివునికి కూడా కొన్ని కర్మఫలాలు అనుభవించక తప్పలేదు. వాటి కోసమే శత్రుదుర్భేద్యులైన కొందరు సంహారం కోసం శివుడు ద్రోణపుత్రునిగా అశ్వత్థామగా జన్మించవలసి వచ్చింది. ఈశాన్యం వైపు ఉండడం వల్ల శివుని వామదేవుడని కూడా అంటారు. వాయువు శివభక్తుడు, అందుకే అతనికి ఎడమవైపు శివుడుంటాడు. ఎడమను వామ అంటారు కదా, అలా కూడా శివుడు వామదేవుడు. కాల బల నామాలతో కూడా శివుడు సంచరిస్తాడు. మహాకాలుడన్నా ఆయనే. త్రిపురాసురులను సంహరించడానికి ఆయన ఘోర భయంకర రూపాన్ని ధరించాడు. అది అఘోర రూపమే అయింది. భక్తులు ఆయన్ని అఘోర స్వరూపంగానే కొలుచుకుంటారు. కొంతమంది తపోధనులైన దైత్యులను కాపాడి వరములియ్యడానికి ఒక్క నిమిషంలోనే నూతన వాటికను నిర్మింపచేసి అందులో తానొక దివ్య స్వరూపంతో జన్మించాడు. ఈ అవతారం పేరు సద్యోజాతుడు. ఊరువనే వాని పుత్రునిగా ఔర్వనామంతో శివుడు అవతరించాడు.
ఊర్వా శబ్దానికి పెద్ద ధ్వనితో రోదించుట అని అర్థం. రోదన ద్వారా గుండె బరువును దించుకొనుట ఈ భక్తి శాఖ సంకల్పం. ఇది ఈనాటికి కొన్ని ఇతర మతాల్లో ఉంది. అనుశివుడు ఊరుపుత్రునిగా జనించి ఔర్వుడు అని పేర ప్రసిద్ధుడై ఈ శాఖను ప్రచారం చేశాడు. అలాగే ఈశానుడును తపస్సంపన్నుడు అయిన ప్రశాంతావతారం బాగా దుర్వాసుడని పేరు మరొక తపస్సంపన్నుడు మహర్షి పుంగవుడైన ఆవేశావతారం. గరుడ, ఏ దేవుడైనా దేవి అయి లోక కళ్యాణం కోసమే కారణజన్ములై అవతరిస్తారు. ఓం శాంతి శాంతి శాంతి.